హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే చాలా బాధాకరమైన విషయం అండి. ఇక్కడ మాకు దగ్గరలో అండి చేవెళ్ళే దగ్గర మీర్జాగూడ ప్రాంతం ఊరు దగ్గర అయితే యాక్సిడెంట్ జరిగింది కదా. ఆర్టీసీ బస్సు అయితే ప్రమాదం జరిగింది. ఇది వినగానే చాలా బాధ అనిపించింది. సండే రోజు హాలిడే ఉండడం వల్ల అందరూ ఊర్లలోకి వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ అమ్మాయిలు ఒకే కుటుంబానికి చెందిన అక్క చెల్లెలు కూడా అలాగే ఇంటికి వచ్చారండి. మార్నింగ్ మండే రోజు మార్నింగ్ అయితే బయలుదేరారు, మళ్ళీ కాలేజ్ ఉందనేసి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో అమ్మాయిలు. ఒకే కుటుంబానికి చెందిన అక్క చెల్లెళ్ళు బాగా చదువుకుని వాళ్ళు ఉద్యోగాలు చేసే టైంలో అండి ఇలా జరిగిపోయింది. ఇక్కడ ఈ తల్లి తండ్రి ఓదార్చలేకపోతున్నారండి. చాలా బాధ అనిపిస్తుంది. పెళ్ళికని వచ్చేసారట. పెళ్ళికని వచ్చి పెళ్ళి చేసి మళ్ళీ నెక్స్ట్ డే అయితే కాలేజ్ ఉందని వెళ్తున్నారు. ముగ్గురు ఒకే కుటుంబానికి చెందిన వారు కావడం చాలా బాధ అనిపిస్తుంది. చూసారా బస్సు ఎలా అయిపోయిందో, ఇలా అయితే యాక్సిడెంట్ జరిగింది. ఈ ప్లేస్లో అయితే రోడ్లు బాగాలేవనేసి తెలుస్తుంది. రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. చూసారా ఇక్కడ చిన్న పసికందు అండి, తల్లిదండ్రులు పోగొట్టుకున్న పిల్లలు, అలాగే భార్యాభర్తలు కూడా చనిపోయారు. ఇలా ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క నష్టం అయితే జరిగింది. కానీ మనం ఒకరు తలిస్తే దేవుడు ఒకరు తలుస్తాడంటారు. అలా హాయిగా బస్సులో ప్రయాణం వెళ్ళొచ్చులే అనేసి బయలుదేరిన వీళ్ళు ఇలా మొత్తం దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారని అసలు ఎవరు ఊహించలేదు. చూసారా ఈ తల్లిదండ్రులను ఎవరు ఓదారుస్తారు, ఎవరు ఆ బాధనైతే ఎవరు పూడ్చలేరండి. కూతురు లేరని బాధ చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి చదివించిన పిల్లలు ఈరోజు ఒక్కసారిగా ఇలా సడన్గా ఈ సంఘటనతో అయితే వాళ్ళు ఉలిక్కి పడ్డారు. చూసారా ఎంత నుజ్జు నుజ్జు అయిపోయిందో బస్సు అయితే. చాలామందికి ప్రమాదం జరిగింది. ఇందులో చనిపోయిన వాళ్ళైతే ఎక్కువ మటుకు ఆడవాళ్ళే ఉన్నారు, కానీ గాయాలు పడిన వాళ్ళు కూడా ఉన్నారండి. కాకపోతే ఇంతమంది కుటుంబంలో అయితే విషాదాన్ని నింపింది రోడ్డు ప్రమాదం. రోడ్లు బాగా లేకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. కానీ వీళ్ళు ఇక్కడైతే అమ్మాయిలు చనిపోవడం ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా ఏడుస్తున్నారండి. చూసారా ఎలా వాళ్ళైతే స్నేహితుల కోసము బాధపడుతూ ఉన్నారు. ఇక్కడ తల్లిదండ్రుల బాధ అయితే ఎవరు చెప్పలేరు. చూడండి, కూతురు ఉద్యోగాలు చేస్తారని సంతోషంలో బాగా చదువుకొని ఉద్యోగం సంపాదిస్తారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు అనుకునే ఈ సమయంలో ఇలా జరగడం రోడ్డు ప్రమాదం చాలా బాధ అనిపిస్తుందండి.